ఇదాల నిజాలు వెలుగు తీసే కైజార్ మీ prudhvi today.
రాష్ట్ర ప్రభుత్వం ఆశా వర్కర్లతో వెట్టి చాకరీ చేయించుకుంటోందని, వారి శ్రమను దోచుకుంటోందని పీడీఎఫ్ ఎమ్మెల్సీ గోపీమూర్తి తీవ్రంగా విమర్శించారు. తక్షణమే ఆశా వర్కర్లను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించి వారికి కనీస వేతనాలు, ఉద్యోగ భద్రత కల్పించాలని ఆయన డిమాండ్ చేశారు. అనకాపల్లిలో ప్రారంభమైన ఏపీ ఆశా వర్కర్ల ఐదవ రాష్ట్ర మహాసభల సందర్భంగా నిర్వహించిన బహిరంగ సభలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు.
ఆశాలు చేస్తున్న న్యాయమైన పోరాటాలకు పీడీఎఫ్ సంపూర్ణ మద్దతు ప్రకటిస్తుందని గోపీమూర్తి తెలిపారు. వారి డిమాండ్లు, సమస్యలపై త్వరలో జరగబోయే శాసనమండలి సమావేశాల్లో ప్రభుత్వాన్ని గట్టిగా నిలదీస్తామని ఆయన హామీ ఇచ్చారు. ఇరవై ఏళ్లుగా సేవలు, వేతనాలు కరువు. ఏపీ ఆశా వర్కర్ యూనియన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కె ధనలక్ష్మి మాట్లాడుతూ, గత ఇరవై ఏళ్లుగా గ్రామీణ, పట్టణ ప్రాంతాల్లో ప్రజారోగ్య సేవల్లో ఆశాలు కీలక పాత్ర పోషిస్తున్నా ప్రభుత్వం వారిని గుర్తించడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా వేతనాలు పెంచి వారిని పర్మనెంట్ చేయాలని డిమాండ్ చేశారు. ఈ డిమాండ్ల సాధనకై అనకాపల్లిలో ఐదవ రాష్ట్ర మహాసభలు నిర్వహిస్తున్నట్లు ఆమె స్పష్టం చేశారు. భారీ ర్యాలీతో దద్దరిల్లిన అనకాపల్లి మహాసభల ప్రారంభం సందర్భంగా ఏఐటీయూసీ ఆధ్వర్యంలో అనకాపల్లి పట్టణంలో సుమారు ఐదు వందల మంది ఆశా వర్కర్లతో భారీ ర్యాలీ నిర్వహించారు. స్థానిక ఆర్టీసీ కాంప్లెక్స్ వద్ద గల సిపిఎం కార్యాలయం వద్ద ప్రారంభమైన ఈ ర్యాలీ నాలుగు రోడ్ల జంక్షన్, మెయిన్ రోడ్డు, చిన్న నాలుగు రోడ్లు, పెరుగు బజార్ మీదుగా రింగ్ రోడ్డు వరకు ఉత్సాహంగా సాగింది. అనంతరం రింగ్ రోడ్ వద్ద బహిరంగ సభ నిర్వహించారు. మూడు రోజుల పాటు మహాసభలు. ఈ ఐదవ రాష్ట్ర మహాసభలు నవంబర్ ఎనిమిది, తొమ్మిది, పది తేదీల్లో మూడు రోజుల పాటు అనకాపల్లిలోని కర్రీ రమేష్ కళ్యాణ మండపంలో జరగనున్నాయని సిఐటియు అనకాపల్లి కమిటీ అధ్యక్షులు వివి శ్రీనివాసరావు తెలిపారు. ఈ ప్రారంభ కార్యక్రమంలో సిఐటియు రాష్ట్ర నాయకులు వి ఉమామహేశ్వరరావు, అంగన్వాడీ వర్కర్స్ యూనియన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సుబ్బారావు, ఆశా యూనియన్ రాష్ట్ర అధ్యక్షురాలు పోషమ్మ తదితర ముఖ్య నేతలు పాల్గొన్నారు.
పీడిఎఫ్ ఎమ్మెల్సీ ఈ రోజున అనకాపల్లి జిల్లా కేంద్రంలో ఆశా వర్కర్ల యొక్క ఐదవ రాష్ట్ర మహాసభలు జరుగుతూ ఉన్నాయి. ఈ యొక్క మహాసభలు జయప్రదం కావాలని చెప్పి ప్రోగ్రెసివ్ డెమోక్రటిక్ ఫ్రంట్ ఎమ్మెల్సీగా నేను కోరుకుంటా ఉన్నాను. ఈ రోజున ఆశా వర్కర్లు వైద్య రంగంలో ఒక కీలకమైనటువంటి భూమిక పోషిస్తూ ఉన్నారు. అటు ఇంటి స్థాయి నుంచి ఇటు రాష్ట్ర స్థాయి వరకు ప్రజల యొక్క ఆరోగ్యాల్ని ఆరోగ్యాల కోసం అనునిత్యము పనిచేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే ఇది కేంద్ర ప్రభుత్వం స్కీమ్లో భాగంగా వచ్చినటువంటి ఈ యొక్క విభాగానికి గౌరవ వేతనం పేరు చెప్పి వాళ్ళ చేత వెట్టి చాకిరీ చేయించుకుంటూ ఉన్నారు. ఇవి ఏదైతే ఆశా వర్కర్లు వారికి ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని చెప్పి, కనీస వేతనాలు చెల్లించాలని చెప్పి, వాళ్ళు పనిచేసే చోట వాళ్ళకి సెక్యూరిటీ ఇవ్వాలని చెప్పి వాళ్ళ యొక్క డిమాండ్స్ ఉన్నాయో ఆ డిమాండ్స్ కోసం నేను శాసన మండలిలో పీడిఎఫ్ ఎమ్మెల్సీగా ప్రభుత్వాన్ని నిలదీస్తానని చెప్పి, వాళ్ళ పోరాటాలకి పీడిఎఫ్ ఎమ్మెల్సీగా అండగా ఉంటానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
ఎన్హెచ్ఎం స్కీమ్ ఏర్పడి ఇరవై ఏళ్ళు అవుతా ఉంది. ఈ ఇరవై ఏళ్లుగా ఆశా వర్కర్లు ఈ రాష్ట్రంలోనూ భారతదేశంలోనూ పేద ప్రజలకి, గర్భవతులకి, బాలింతలకి, పసిపిల్లలకి సేవలు అందించే పని చేస్తా ఉన్నారు. కేంద్ర ప్రభుత్వం కేవలం మూడు వేల రూపాయలతోనే వీళ్ళని బ్రతకమని చెప్తా ఉంది. రాష్ట్ర ప్రభుత్వం కొంత వేతనాన్ని పెంచినప్పటికీ ఇప్పుడు ఆశా వర్కర్లతో చేయిస్తున్నటువంటి పనికి, ఇస్తున్నటువంటి వేతనానికి, చేయిస్తున్నటువంటి పనికి సంబంధం లేకుండా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. కేవలం పదివేల రూపాయలు గౌరవ వేతనం చెల్లిస్తా ఉన్నారు. ఈ వేతనాలు పెంచాలని, ఆశాల్ని పర్మనెంట్ చేయాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈరోజు రాష్ట్ర ఐదవ మహాసభలు అనకాపల్లిలో జరుగుతూ ఉన్నాయి. ఈ మహాసభల్లో భవిష్యత్తు కార్యాచరణ రూపొందించే పని చేస్తా ఉన్నాం. కేంద్రంలో ఉన్నటువంటి మోడీ గారు, రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం ఆశాల గురించి ఆలోచించాలి, కనీస వేతనాలు చెల్లించాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. దీనికోసం రాబోయే కాలంలో పెద్ద ఎత్తున ఆందోళన పోరాటం చేయడానికి ఆశా వర్కర్లంతా సిద్ధంగా పోతున్నారని కూడా తెలియజేస్తా ఉన్నాం. K Dhanalakshmi, A P ASHA workers union రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.